మామా మామా, తాతకు చెప్తే బెటరేమో.
రేపు పొద్దున వరకు వెయిట్ చేయలేవా?
దీని రిపేర్కి చాలా ఖర్చు అవుతుందేమో
అనుకుంటా. బాత్రూంలో పంప్ ఓపెన్గా ఉన్నట్టుందే.
నాకేం వినపడట్లేదే.
నాకు వినిపిస్తుంది. నేనేం చేయలేదురా, ఏదో ప్రాబ్లం ఉన్నట్టుంది.
ఎవరైనా రండి, హెల్ప్ చేయండి.
ఎందుకురా?
అటుపక్క వెళ్దాం రా. వదిలే, ఇటుపక్క వెళ్దాం పద.
శశి,
ఏంటి?
తను మన దాస్ చెల్లెలా ఉందే.
ఆవిడే అన్నా. ఇంటికి ఇప్పుడు వచ్చింది. అబ్బా, ఇంకా అదే అందం, ఎంత బాగుందో కదా.
వయసు మీద పడే కొద్దీ చాలా బాగుందిరా.
అన్నా ట్రై చేద్దాం.
దాసా, అలా వానలో తడవద్దు, ఇలా రండి, టీ తాగుదురు గాని. శిబు, రెండు టీ తీసుకురా, చక్కెర ఎక్కువేయి. ఎక్కడికి వెళ్ళి వస్తున్నావు దాసా?
మా చిన్నదాన్ని డాక్టర్కి చూపించొస్తున్నా.
డాక్టర్ గారు, ఆ మెరుపు కొట్టిన తనివి రిపోర్ట్స్ వచ్చాయి, ఒకసారి చూడండి.
Oh my God.
చేశాను. హాస్పిటల్ కాదురా, అమెరికాకి వెళ్ళాలి. Real life, modern life, American friends, settle అయిపోవాలి.
తలుపేమైంది? ఏరా మీ మామేంటి అలా చేస్తున్నాడు?
రెండు రోజుల నుంచి ఇలానే చేస్తున్నాడు.
ఏమైందిరా?
అక్క తినడానికి ఏమైనా ఉందా?
దోశ చికెన్ కర్రీ ఉంది, తింటావా?
ఏంటి ఇది? నాకు మూడు దోశలేనా?
అది జేసన్కి పెట్టాను.
నా దోశలన్నీ వాడికి పెట్టావా?
పెడితే
ఆగవే నువ్వు, నిన్ను ఇలా వదిలేస్తే
పెట్టాను బంగారం ఏమైనా
వాడికి దోశలేనా లేదంటే బంగారం కూడా
పోతున్నా, ఏ పోతున్నా, రే నువ్వు కాస్త ఆగు. ఆగు. నేను చూస్తాను. రే పోతున్నా, రే పోతున్నా, ఏ, చెప్పేది విను.
ఇదిగో బా, మర్యాదగా చేతి.
తీయకపోతే ఏం చేస్తావురా?
ఇంకోసారి చెయ్యేస్తే నేనేం చేస్తానో నాకే తెలీదు.
ఏంట్రా ఏం చేస్తావురా? యూనిఫామ్ లో ఉన్న పోలీసులు టచ్ చేసి చూడు ఏమవుతుందో. నాకు కూడా చూడాలనుంది. టచ్ అయ్యి, టచ్ చెయ్యరా, వెయ్యరా చెయ్యి.
అయ్యో ఏమండి, ఎక్కడ?
బావా బావా, కొంచెం గట్టిగా టచ్ చేసినట్టున్నాను, సారీ, ఏం అనుకోకే.
నువ్వు టచ్ చేయకు, దాన్ని కదిలించకే.
ఏ జేసన్, క్యాంటీన్కి వెళ్ళి కొద్దిగా సూప్ ఏదైనా తీసుకురా.
బావ సూప్ తీసుకొస్తానే.
తగలడు. ఏయ్, ఇటు రావే.
ఏంటి?
నీ తమ్ముడు కరాటే గిరాటే లాంటివి ఏమన్నా నేర్చుకున్నాడా ఏంటి? నిజం చెప్పవే నాకు.
మా పుట్టింట్లో మగాళ్ళందరూ నిద్రలో కూడా యుద్ధం చేస్తారు.
చూస్తూ ఉండండి, వాడికి నేనేంటో చూపిస్తాను.
నాన్న, జెండాలో ఉంది.
ఈ దయ్యాన్ని ఎక్కడికి తీసుకోండి.
ఎనర్జీ. మీ అందరూ ఇది వినే ఉంటారు, ఉరుములు మెరుపుల గురించి. అంటే ఏంటో మీ అందరికీ తెలుసా? ఇది ఒక అపారమైన శక్తిని ఉత్పత్తి చేసే ప్రక్రియ అన్నమాట. ఈ ఉరుములు అలాగే మెరుపులు వచ్చే సమయంలో పిల్లలు పెద్దలు కూడా బయటికెళ్లడం మంచిది కాదు. ఎందుకో మీకు తెలుసా? ఏంటి లేటు? అలా మెరుపులు వచ్చినప్పుడు
అరే జోస్మాను, మీ మామ కేకరా. ఏంటి? మీ డాడీని టచ్ చేయగానే బావిలో పడిపోయాడు.
ప్రాణ నష్టాన్ని అలాగే
జైసన్ కదా, ఆ రోజు పిడుగుపడ్డ దగ్గర నుంచి నీలో ఏదన్నా తేడా వచ్చిందా?
కొంచెం దగ్గు వస్తుంది. ఏమండి, ఎందుకు అడుగుతున్నారు?
ఊరికే అడిగానులే. నీ బ్లడ్ రిజల్ట్స్ చెక్ చేసినప్పుడు చిన్న చిన్న వేరియేషన్స్ ఉన్నాయి. దగ్గొస్తుంది కదూ అనుకున్నానులే. సరే సరే.
పిడుగు డైరెక్ట్ గా మనిషి శరీరాన్ని తాకిందంటే వెయ్యి కిలోవాట్ల శక్తి బాడీలోకి ప్రవేశిస్తుంది. కానీ హ్యూమన్ బాడీ అంత ఎక్కువ శక్తిని తట్టుకోవడం చాలా కష్టం. అందువల్ల మనుషులపై పిడుగు పడితే వాళ్ళు వెంటనే చనిపోతారు.
టీచర్, మెరుపు కొట్టిన మనిషి చనిపోకపోతే?
ఆ.
మామ, నువ్వు మిలియనీర్ గురించి విన్నావా?
ఆడేవడరా?
ఆయన ఒక సైంటిస్ట్లే. ఈ భూమి మీద లైఫ్ అనేది స్టార్ట్ అయింది పిడుగు పడ్డాకనే అన్నాడులే ఆయన.
పిడుగు మీద పడి మైండ్ సెట్ చేయగలిగే వాళ్ళు, లాటరీలో బంపర్ ప్రైజ్ కొట్టే వాళ్ళు ఈ లోకంలో చాలా రేర్. నాకు తెలిసి నీలో వస్తున్న ఈ చేంజెస్ అన్ని కూడా పిడుగు వల్లే అనుకుంటా. లేదంటే జరిగే ఛాన్సే లేదు. మావా, నీకుండే ఈ పవర్స్ అన్నిటిని ఇంగ్లీష్ లో సూపర్ పవర్స్ అంటారు తెలుసా?
సూపర్ పవర్సా?
ఒక్కొక్కరికి ఒక్కో పవర్ ఉంటుంది. కొంతమందికి శక్తి, కొంతమందికి తెలివి, ఇంకొంతమందికి మెమరీ, అలా అన్నమాట. ఆ పైన మన ఊహకందని సూపర్ పవర్స్ కూడా ఉంటాయి తెలుసా? Spider Man, bat man, super man గురించి ఎప్పుడైనా విన్నావా?
లేదే, ఎవరాళ్ళంతా?
వాళ్ళ గురించి తెలియాలంటే చాలా తెలివి ఉండాలి. అమర్ చిత్రకథ లాంటి కామిక్ బుక్స్ చదివే అలవాటు ఉండాలి. వీళ్ళే మన సూపర్ హీరోస్. సూపర్ పవర్స్ ఉన్న వాళ్ళని ఇంగ్లీష్ లో సూపర్ హీరోస్ అంటారు.